హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే క్యారెట్ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోతుందండి. దానికోసం అయితే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలండి ముందు, బాదం, జీడిపప్పు అవి. అలాగే క్యారెట్ కూడా ముందుగానే తురుము అయితే పక్కన పెట్టేసుకోండి. పైన పీల్ తీసేసి క్యారెట్ని తురుముకొని పక్కన పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి కదా, ఇవి తీసేసి అదే నెయ్యిలో మనం పక్కన పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, అదైతే కొలుచుకొని వేసుకోవాలి. ఇక్కడ 2 కప్పులు అయిందండి నాకు క్యారెట్. అదే నెయ్యిలో వేసేసుకోండి. ఇంకా నెయ్యి సరిపోవట్లేదు కదా, ఇంకొక 2 స్పూన్లు అయితే వేసుకుందాము దీంట్లో. నెయ్యిలో క్యారెట్ వేపితే చాలా బాగుంటుందండి. ఇక్కడ 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు క్యారెట్ మొత్తం కమ్మటి వాసన వచ్చే వరకు వేపుతూ ఉండాలి. పచ్చివాసన మొత్తం పోయి కమ్మటి వాసన రావాలి మనకు. చూడండి, ఇప్పుడు ఇలా వచ్చింది కదా. మనం ఈ కప్తో క్యారెట్ తీసుకున్నాం కదా 2 కప్పులు, అదే కప్తో 2 కప్పులు పాలు వేసుకోవాలి. చిక్కటి పాలు, కాచి చల్లార్చిన పాలండి అవి. 2 కప్పుల క్యారెట్ తురుముకి 2 కప్పులు పాలు వేసాను. ఇప్పుడు పాలు కూడా మొత్తం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. క్యారెట్ తురుము మొత్తం పాలను అయితే పీల్చేసుకునేంత వరకు ఉంచనివ్వండి. ఇప్పుడు మొత్తం పీల్చేసుకున్నాయి కదా, అదే కప్తో మనం తీసుకున్న కప్పు ఉంది కదా, అదే కప్తో మళ్ళీ ఒక కప్పు అయితే షుగర్ వేసుకోవాలి. మేము ఇక్కడ స్వీట్ ఎక్కువ తింటాము, అందుకని ఎక్కువ వేసాము. మీరు కొంచెం తక్కువ కావాలంటే ముప్పావు కప్పు అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు వేసాను. అలాగే కొద్దిగా యాలకుల పౌడరు. ఇది మొత్తం ఇప్పుడు దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలండి. పాలు చక్కెర మొత్తం దగ్గర పడాలి. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఇది. చూడండి, ఇలా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా, అవైతే దీంట్లో వేసేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ని వేసేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా అయితే రెడీ అండి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇది. అంతే ఫ్రెండ్స్.